అందరికీ నమస్కారం. మీ చర్మం రంగు తగ్గిపోతుంది అనుకోండి, అంటే అప్పుడు గుర్తిస్తారు ఇంత ముందుగా నా రంగు తగ్గిపోయిందని. లేకపోతే ట్యానింగ్ ఒక్కసారి ఇక్కడి నుంచి బయటికి ఎక్స్పోజ్ అయ్యేదంతా బ్లాక్ అయిపోతుంది. కొంతమంది ఇక్కడి నుంచి మొహం వరకే నల్లగా అయిపోతుంది, లేదా కొంతమంది మెడంతా నల్లగా అయిపోతుంది. అది ఇన్నర్గా ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్ ఏవో ఉంటాయి, ఇన్నర్ కారణాలు ఉంటాయి ఏమున్నా అది కూడా బ్లడ్ ప్యూరిఫై, బ్లడ్లో తేడా ఉన్నా సరే ఆ ట్యానింగ్ ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఎక్కడైనా వాతావరణం మారడం, క్లైమేట్ మారడం, లేదా ఎక్కువ ఓవర్ మెడికేషన్కి ఇవ్వడం, ఏదో తేడా చేసి ఎక్కువ మందులు వాడడం, ఏదో కారణం వల్ల స్కిన్ ట్యానింగ్ ఏర్పడుతూ ఉంటుంది. లేదా ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ మీకు ఏం పడలేదు, కొంచెం డార్క్ అయిపోతారు అనమాట. అలా ఎప్పుడైతే రంగు తగ్గుతున్నాం అనిపించినప్పుడు అద్భుతమైన మళ్ళీ చర్మ కాంతిని కాంతివంతంగా చేయడానికి అద్భుతమైన పరిష్కారం ఏంటంటే తంగేడు పూల షర్బత్. తంగేడు పూలతో షర్బత్ అనమాట. దీంట్లో ఏంటంటే తంగేడు పూలు, ఇలా పువ్వులు అంటే ఆకులు లేకుండా ఉంటే చాలు, కాండం ఉన్నా పర్లేదు, ఇలా మొగ్గలు పర్లేదు, పువ్వులు మొక్కలు కాండం వరకు పర్లేదు, ఆకులు అక్కర్లేదు, ఆకులు ఉండకూడదు, ఒట్టి పువ్వులు మాత్రమే. ఈ పువ్వులు 100 గ్రాములు పూలు, 100 గ్రాములు మంజిష్ట, 20 గ్రాములు యాలకులు. ఇవి 1 లీటర్ నీళ్ళలో వేసి మరిగించండి. 1 లీటర్ నీళ్ళల్లో వేసి బాగా మరిగించండి. మరిగించి 3/4 లీటర్ నీళ్ళు తీసుకోండి. 3/4 లీటర్ నీళ్ళు మరిగించేయండి. 3/4 లీటర్ నీళ్ళకు అంటే పావు లీటర్ నీళ్ళు తరిగిపోవాలన్నమాట. అప్పుడు ఆ 3/4 లీటర్ నీళ్ళకి వచ్చాక పావు తరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళు వడపోసుకోండి. కషాయం అది. ఆ కషాయం వడపోసుకుని ఒక గిన్నెలోకి దానికి 800 గ్రాములు బెల్లం వేయండి. బెల్లం వేసి మళ్ళీ పాకం పట్టండి. మళ్ళీ పొయ్యి పెట్టి మళ్ళీ మరగబెట్టండి. బాగా మరిగి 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 బాగా చిక్కగా అయ్యి కొంచెం తేనె పాకంలా వస్తుంది. అలాంటప్పుడు దాన్ని చల్లార్చి వడపోసుకొని గాజు సీసాలో దాచుకోండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ పెట్టేసుకోండి. ఎందుకంటే మనం ఏమి ప్రిజర్వేటివ్ చేయట్లేదు కాబట్టి మామూలుగా అయితే ఆరిపువ్వు అలాంటివి వేస్తాం. మళ్ళీ మళ్ళీ నిల్వ అనుకోండి, నిమ్మప్పు సోడియం బెంజోయేట్ అలాంటివి వేయాలి, అవన్నీ వద్దు. ఆ చెత్త అంతా లేకుండా ఆ చేసుకున్న ప్యూర్ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒక 40 రోజులు రోజు ఒక గ్లాసు నీళ్ళు, గ్లాస్ అంటే 200 ml నీళ్ళల్లో 2 చెంచాలు ఈ సిరప్ కలిపేసి, అప్పుడు కలిపినప్పుడు కొద్దిగా ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోండి, బాగుంటుంది. ఆ 2 నిమ్మరసం కూడా చాలా మంచిది. తాగే ముందు కలుపుకోండి. గ్లాసు నీళ్ళు, 2 చెంచాలు షర్బత్తు, ఒక్క నిమ్మకాయ చెక్క పిండుకొని తాగాలన్నమాట. రోజు రాత్రి పడుకునేటప్పుడు తాగండి. ఓ 40 రోజులు మీ స్కిన్ అద్భుతంగా గ్లో వచ్చేస్తుందన్నమాట. మనకి ఎవరికైనా సరే నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా అందంగా ఉండాలనుకుంటాం. మన మొహం కాంతివంతంగా మంచి గ్లోగా ఉండాలనుకుంటాం. పొద్దున్నే అద్దంలో మొహం చూసి మురిసిపోతుంటాం. ఎలా ఉన్నా సరే ఎవరి కారుగా అందంగా అనిపిస్తాం. అలా ఏంటంటే మనకు కొంచెం వయసు పెరుగుతున్నప్పుడు ఏమవుద్ది, ముడతలు పడుతుంటాయి, ఏవో కాయలు కాయలు వస్తుంటాయి, లేదా గీతలు పడినట్టు ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇవి ఫేస్ ప్యాక్లని అవని ఇవని చాలా స్కిన్ ఆ గ్లో పోకుండా ఆ ముడతలు రాకుండా ఉండడం కోసం చాలా ప్రయత్నం చేస్తుంటాం. కాకపోతే మామూలుగా అయితే నిజంగా ప్యూర్గా ఆనందంగా ఉన్నాం అనుకోండి, ఇంకా ఏం అక్కర్లేదు. ఇప్పుడు మొహం 90 ఏళ్ళు వచ్చినా మొహంలో గ్లో ఉంటుంది అనమాట. అంటే ప్యూర్గా ఉంటే, లోపల ప్యూర్గా ఉండి ఆనందంగా ఉన్నాం అనుకోండి, నిజమైన ఆనందంగా ఉన్నప్పుడు ఏ మందులు మాకు అక్కర్లేదు. మొహం ఎప్పుడు కాంతివంతంగా గ్లోగా ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది. సో ఏంటంటే మనం ఉన్న పనులు, ఒత్తిళ్ళు, మన బాసు పనులు, బాస్తో పనిచేయడం ఏవో ఉంటాయి మనకి. ఈ సమస్యలో మనం ఏంటంటే అంత రిలాక్స్గా ఉండలేం. ఈ స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్, ఈ గోల ఎంత నడుస్తూ ఉంటుంది వెనకాల. మన వెనకాల మన ఈ స్పీడ్ యుగంలో మనం పరిగెడుతున్నాం కాబట్టి ఏదో సత్యయుగంలో ఉన్నట్టు ఇప్పుడు అనలే, కలిధర్మం బట్టి మనం వెళ్ళిపోతున్నాం అనమాట. అందుకేంటంటే అది వదిలేస్తే మామూలుగా అలా ఉన్నప్పుడు మనకి ప్రకృతి ఎన్నో సులువైన మార్గాలు ఇస్తుందన్నమాట. అందులో ఒక ఇదేంటంటే మనం వాడే ఆ సౌందర్య సాధనాలన్నిటికన్నా అద్భుతమైంది తంగేడు పూలు. ఎక్కడ పెడితే అక్కడ ఉంటాయి మీకు. ఏ సిటీ అయినా ఊరు దాటారంటే రోడ్డు పక్కన తంగేడు పూలు ఉంటాయి, లేకుండా ఎక్కడా ఉండదు. లేదా ఇంట్లో చెట్టు వేసుకున్న బోల్డు పూలు వచ్చేస్తాయి. అలా ఏంటంటే తంగేడు పూలుతో ఫేస్ ప్యాక్ అనమాట. తంగేడు పూలతో ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఎలా అంటే తంగేడు పూలు పచ్చివి, బాగా పచ్చి దొరికితే మెత్తగా పాలేసి, కొంచెం మెత్తగా నూరి కొంచెం పాలేసి పేస్ట్లో చేసి ఓ చిటికెడు గంధం వేసి పేస్ట్లో తయారు చేయండి. చేసి ఫేస్ అంతా పెట్టుకోండి. ప్యాక్ పెట్టుకుని ఇక్కడ దాకా పెట్టుకుని కాసేపు ఆగిన తర్వాత ఫేస్ ప్యాక్ పెట్టుకుంటారు కదా, ఆ బదులు ములతాన బట్టి ఇవి పెట్టుకుంటాం మామూలుగా. జనరల్గా చాలా చాలా రకాల ఫేస్ ప్యాక్లు ఉంటాయి, లక్షలు ఉన్నాయి, ఒకటి కాదు. ఫేస్ ప్యాక్లు రకాలు లక్ష రకాలు ఉన్నాయి. ఏ ఎంతవరకు పనిచేస్తే అప్పుడు తెలియదు. నిజంగా పనిచేసేది అద్భుతమైంది ఇదే. ఎందుకంటే ఇది ట్రైబ్స్ ఇప్పటికీ వాడతారు పాపం వాళ్ళు. వాళ్ళు ఎప్పుడో సంవత్సరం ఒకసారి పెట్టుకుంటారు, రోజు మేకప్లు ఏం వేసుకోరు మనలాగా, కానీ ఎప్పుడు చూసినా మొహం గ్లోగా ఉంటుంది. నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఆ మొహంలో గ్లో ఉంటుంది, ఒక కాంతివంతంగా ఉంటుంది అనమాట. చూడగానే మనం అట్రాక్ట్ అవుతాం. ఆ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళ ఫేసులు బాగుంటాయి. అంటే మగవాళ్ళు పెట్టుకోరనుకోండి, ఆడవాళ్ళు అప్పుడు పెట్టుకుంటారు. వాళ్ళ ఫేస్ ప్యాక్ ఇదే. అందుకేంటంటే ఈ ఫేస్ ప్యాక్ ఫాలో చెప్తున్నానండి.
ఒక 50 గ్రాములు పువ్వులు మెత్తగా నూరి, ఒక 5 గ్రాములు మంచి గంధం, ఓ 2 చెంచాలు పాలు. ఇంతే ఫార్ములా. చక్కగా మెత్తగా, ఎంత మెత్తగా మీరు పేస్ట్ చేసుకుంటే అంత బాగా స్కిన్కి అబ్జర్వ్ అవుద్ది అనమాట. బాగా పేస్ట్లో చేసుకుని మొహం అంతా అప్లై చేసి ఒక గంట కడిగేసుకోవడమే. ఇది వారానికి ఒకసారి చేయండి, ఒక 4 వారాలు. మీ ఫేస్లో ఎంత గ్లో వస్తుందో చూడండి. ఈ మచ్చలు ముడతలు అన్నీ పోతాయి. నమస్కారం.